Hi friends, welcome back to our channel Mana vantalu. ఈరోజు మనం ఎంతో రుచికరమైన హోమ్ స్టైల్ ఎగ్ ఫ్రైడ్ రైస్ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా ఇంట్లో ఉన్న అన్నానికి సరిపడా కారం, ఉప్పు వేసి బాగా కలిపి పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ వెలిగించి పాన్ పెట్టి అందులో తగినంత నూనె పోసుకోవాలి. నూనె వేడి అయ్యాక ఆవాలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, తరిగిన ఉల్లిపాయలు వేసి బాగా వేగనివ్వాలి. ఉల్లిపాయలు స్వర్ణ వర్ణంలోకి మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వేసి బాగా కలపాలి. అవి బాగా వేగిన తర్వాత కోడిగుడ్లను పగలగొట్టి పాన్లో వేసి కలుపుకోవాలి.
గుడ్లు కొంచెం వేగిన తర్వాత ముందుగా కలిపి పెట్టుకున్న అన్నాన్ని పాన్లో వేసి మెల్లగా కలపాలి. కొద్దిసేపు బాగా కలిపిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసుకోవాలి. ఇంతే, రుచికరమైన వేడివేడి ఎగ్ ఫ్రైడ్ రైస్ రెడీ. ఇంకా రుచికరమైన వంటల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.